మహబూబాబాద్ జిల్లా కురవి మండలం గుండ్రాతిమడుగు గ్రామ పంచాయతీ కార్యదర్శి అజ్మీరా రాము నాయక్ గత కొన్ని వారాలుగా విధులకు హాజరు కావడం లేదని స్థానిక గ్రామస్తులు హరీష్ బద్రి ఆరోపించారు. ఈ సందర్భంగా వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పనిచేయని పంచాయతీ కార్యదర్శి మాకొద్దంటూ తక్షణమే తొలగించాలని అధికారులను వేడుకుంటున్నారు.
కొన్ని రోజులుగా గ్రామ పంచాయతీ కార్యదర్శి రాము గుండ్రాతిమడుగు నిధులకు అసలు రావట్లేదు. గత నెల రోజుల కానుంచి చాలా ఇబ్బంది, గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వీధి లైట్లు లేకపోవడం, పారిశుద్ధ్యం వల్ల ట్రాక్టర్ కూడా విధులలోకి రాకపోవడం వల్ల చాలామంది ప్రజలకు ఇబ్బందిగా గురవుతున్నారు. పై అధికారులు కూడా ఎవరు పట్టించుకోకపోవడం గమనార్హంగా ఉంది. తక్షణమే అధికారులు పట్టించుకొని ఒక కార్యదర్శిని నియమిస్తారా, వేరే కార్యదర్శి ఇన్ఛార్జికి ఇస్తారా అనే సంగతి పక్కకు పెడితే మా ప్రజల యొక్క బాగోగుల గురించి అర్థం చేసుకోవాలా. కానీ మేము ప్రజల తరఫున మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క కార్యదర్శి గారిని తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా ఏపీ ఎంపీడీఓ గారిని వాళ్ళందరినీ మేము సద్వినియోగంగా మేము ప్రజలందరము కోరుతున్నాము. ఇటు నిధులలో గ్రామంలో అవినీతికి పాల్పడినటువంటి కార్యదర్శి గారిని తగు ఎంక్వైరీ చేయించి అసలు జరిగిన ఒక చాలామందికి ఇంటి పన్నులు రెండో బుక్కులు పెట్టుకొని రసీదు లేని బుక్కులు కూడా గ్రామ నిధులకు ఆటంకం కలిగించిండు. గ్రామ నిధులను దుర్వినియోగం చేస్తున్నాడు. ఆయన రెండు బుక్కులు మెయింటైన్ చేయడం వలన గ్రామానికి రావాల్సిన నిధులు కూడా గండి పడుతున్నాయి. దీనికి కూడా సక్రమ విచారణ జరపాల జరిపించాలని కోరుతున్నాము. విలేజ్లలో పింఛన్ కోసమని, ఫలానా వాటి కోసమని, వీటి కోసమని అమాయక నిర్లక్ష్య దగ్గర నుండి అమాయకుల దగ్గర నుండి అమౌంట్ తీసుకొని పైసలు తీసుకొని రా ఊళ్ళకి రావట్లేదు. దీని గురించి కూడా విచారణ జరిపించాలని మేము మనస్ఫూర్తి అందరం ప్రజ.